Nandyal ప్రభుత్వ ఆసుపత్రి లోపలికి వెళ్లాలంటే అవస్థలు పడుతున్న రోగులు. ఇష్టానుసారంగా ఆటోలు. ఇక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా చూడండి, ప్రజానీకం ఆవేదన. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన గేటు ముందు నిరంతరం ఆటోలు అడ్డంగా నిలుపుతున్నారు. దీంతో రోగులు, వైద్యులు, సిబ్బంది లోపలికి వెళ్లాలంటే అవస్థలు తప్పడం లేదు. ఓపీ సమయంలో ఇక్కడ ట్రాఫిక్ పోలీసులను ఉంచే వారు ఆసుపత్రి గేటుకు అడ్డంగా ఆటోలు ఉన్నవారిని అత్యవసర వాహనాలు నిలపకుండా చూసేవారు. అత్యవసర వైద్యం కోసం వెళ్లేవారు పోలీసులు లేకపోవడంతో సమస్య మొదటికొచ్చింది. తీసుకొచ్చే అంబులెన్స్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల సమయంలో వెళ్లాలన్నా ఆలస్యం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలు కూడా యువకులు కోల్పోయారు. ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీసులు, అధికారులు స్పందించి ఇక్కడ ఆటోలు నిలబడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే హాస్పిటల్కి వెళ్లే రోగులకు పోలీసు వారు మేలు చేసిన వారు అవుతారని రోగులు కోరుతున్నారు.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.